హెర్బల్ ఆయుర్వేదం ప్రోడక్ట్స్ వాడటం వల్ల క్యాన్సర్ నయమవుతుందా డాక్టర్ గారు?
ఇప్పటిదాకా మార్కెట్లో ఎన్ని హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చినా, ఏ ఆయుర్వేదిక్ ప్రోడక్ట్స్ వచ్చినా వాళ్ళు 100% నా మెడిసిన్ వాడడం వల్ల ఈ క్యాన్సర్ క్యూర్ అయింది అని క్లెయిమ్ చేసి రిపోర్ట్ ఇచ్చిన సందర్భాలు ఒక్కటి కూడా లేవు. డెఫినెట్గా ఏంటి అంటే ఇంకా రీసెర్చ్ జరుగుతూ ఉంది వాటి మీద కూడా. ఇన్ ఫ్యూచర్ రావచ్చేమో, కానీ ఇప్పటిదాకా షూర్ షాట్గా నేను ఈ ఒట్టి రెమెడీను దీనివల్ల ఈ పేషెంట్కి తగ్గిపోయింది అని చెప్పి క్లెయిమ్ చేసినది ఇప్పటిదాకా ఏమీ లేదు. ఇంకా చెప్పాలంటే ఈ పేషెంట్ తీసుకునే కీమోథెరపీస్లో, రేడియోథెరపీస్లో ఈ వీళ్ళు వాడే ఈ హెర్బల్ ప్రోడక్ట్స్ డాక్టర్కి చెప్పకుండా వాడే వాటి వల్ల డ్యామేజ్ ఎక్కువ జరుగుతుంది. సో ఎప్పుడైనా మీకు ఎవరైనా సజెస్ట్ చేస్తే మీరు క్యాన్సర్ కీమోథెరపీ కానీ లేదా రేడియేషన్ థెరపీ కానీ తీసుకుంటూ ఉన్నారు అంటే మీకు ఎవరైతే కన్సల్టింగ్ డాక్టర్ ఉన్నారో వాళ్ళని సంప్రదించి ఇవి ఎంతవరకు సేఫ్ అని అడిగి తెలుసుకొని వాడండి. అంతేగాని డైరెక్ట్గా మాత్రం వాడొద్దు. ఇంకొకటి ఏంటంటే మీరు డైరెక్ట్గా గూగుల్లో కూడా కొట్టారనుకోండి, క్యాన్సర్కి హెర్బల్ రెమెడీస్ అని గూగుల్లో కూడా కొట్టారనుకోండి, లిస్ట్ ఇస్తారు. కానీ ఆ లిస్ట్ కింద వాళ్ళు డిస్క్లైమర్ ఖచ్చితంగా రాస్తారు, ఇవి ఆల్టర్నేటివ్ మెడిసిన్స్, ప్రైమరీ మెడిసిన్స్ అని ఇవ్వరు. ఆ లిస్ట్ అంతా ఇచ్చి హోమ్ రెమెడీస్ లాగా చాలా ఈ కర్కుమెన్ అని చాలా పసుపు ఇవన్నీ ఇస్తారు, కానీ ఆల్టర్నేట్ రెమెడీస్ ఫర్ క్యాన్సర్ అని ఇస్తారే కానీ డైరెక్ట్ ట్రీట్మెంట్ అని గూగుల్లో కూడా ఇవ్వరు. సో మీరు ఒక్కసారి ఆ హెర్బల్ రెమెడీస్ వాడే ముందర ప్రాపర్ మీ కన్సల్టెంట్ ఆంకాలజిస్ట్ని కన్సల్ట్ అయ్యి వాడడం బెటర్.